విజయనగరం జిల్లా గజపతినగరంలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తిని అరెస్టు చేసి అతని నుండి 4 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. దీనికి సంబంధించిన వివరాలను బొబ్బిలి డీఎస్పీ పి శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన దేవేందర్ కుమార్ మంజు అనే వ్యక్తి 4 కిలోల గంజాయిని రవాణా చేస్తుండగా గజపతినగరం రైల్వే స్టేషన్ సమీపంలో జాతీయ రహదారిపై పట్టుబడినట్లు తెలిపారు. గంజాయి రవాణా చేస్తున్న వ్యక్తిని అరెస్టు చేయడంలో కీలకంగా వ్యవహరించిన గజపతినగరం సీఐ రమణ, ఎస్ఐ మహేష్లను డీఎస్పీ అభినందించారు.
మన గజపతినగరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ గారు విఆర్ఓస్ని లోకల్ విఆర్ఓస్ సమక్షంలో అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తున్నారండి, గాంజా రవాణా అవుతుంది అన్న సమాచారం మేరకు. అయితే అదే టైంలో రైల్వే స్టేషన్ వైపు నుంచి ఒక వ్యక్తి బ్యాగ్ పెట్టుకొని వస్తూ పోలీసు వాళ్ళని చూసి తప్పించుకోవడానికి ప్రయత్నించగా ఎస్ఐ గారు స్టాఫ్ పట్టుకొని విఆర్ఓస్ సమక్షంలో ఆయన అడిగితే ఉన్న బ్యాగ్ సంగతి ఏంటంటే తన దగ్గర గాంజా ఉంది అని చెప్పేసి తీసుకొస్తున్నాను అని చెప్పి ఒరిస్సా నుంచి తీసుకొస్తున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో ఇమీడియట్గా ఎస్ఐ గారు ఆయన్ని తీసుకొని వెళ్ళి ఎంఆర్ఓ గారి దగ్గర ఉన్న డిటి గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే డిటి గారి సమక్షంలో చెక్ చేస్తే ఒక 4 కిలోస్ గాంజా దొరికిందండి ఆయన దగ్గర. ఆయన పేరు దేవేంద్ర కుమార్ మంజీ. ఈయన గోవాలో పనిచేసేవాడు అనమాట. గోవాలో పనిచేస్తుంటే ఈయన తాలూకా ఊరు అంటే ఈయనకి ఇంకో నిక్నేమ్ కూడా ఉందండి, కృష్ణ అరవింద్ ఈయన పేరు. ఈయన ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్న విలేజ్ అనమాట, నిష్టిగూడ అన్న విలేజ్. అక్కడ ఉంటున్నాడు. అక్కడ ఉండి గోవాలోనేమో మ్యాషన్ దగ్గర తాపీ మేస్త్రి దగ్గర ఈయన పనిచేస్తుంటాడు. అయితే ఈయన ఈ మధ్యకాలంలో మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. ఈయన ఫైనాన్షియల్గా మళ్ళీ క్రైసిస్లో ఉన్నాడన్న విషయంతో అక్కడ వాళ్ళ సూపర్వైజర్ ఎవరైతే ఉన్నారో సూపర్వైజర్కి ఫోన్ చేసి నేను మళ్ళీ అక్కడ గోవాకి పనికి వచ్చేస్తాను, నాకు పని కల్పించండి అని చెప్పడం జరిగింది. దాంతో ఒక మాధవ్ బర్మాలి అని చెప్పేసి నౌరంగ్పూర్ ఇంది, ఆయన ఈయన కాంటాక్ట్ చేశాడు. నువ్వు అక్కడ గోవా వెళ్తున్నావు కదా, గోవా వెళ్ళేటప్పుడు నీకు కొద్దిగా డబ్బులు వచ్చే మార్గం చెప్తాను, నీకు ఒక ప్యాకెట్ గాంజా ఇస్తాను, తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి గోవా వెళ్ళిన తర్వాత అక్కడ ఒకరికి ఇచ్చేలాగుంటే నీకేమో అమౌంట్ ఇస్తాను అని చెప్పేసి ఆయనకి చెప్పడం జరిగిందనమాట. ట్రైన్లో వస్తూ గజపతినగరం దగ్గర దిగిపోయాడు అనమాట. దిగిపోయి అక్కడి నుంచి వస్తున్నాడు. ఇక్కడి నుంచి విజయనగరం వెళ్ళి విజయనగరం నుంచి గోవా వెళ్ళడానికి అని చెప్పేసి ఆయన తాలూకా ప్లాను. అయితే ఎస్ఐ గారు వాళ్ళు వెహికల్ చెకింగ్ చేయడంతో అక్కడ దొరికారు. ఆ సీజ్ చేశామండి. ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము.